Bhupalpally municipality పరిధిలో జరుగుతున్న రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో పద్దెనిమిదవ వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గ్యాదంగి తిరుపతి తమ కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు విద్యా సంస్థలు నిర్వహించిన అనుభవం ఉందని, విద్యార్థులు మేధావుల కాలనీవాసులు కోరిక మేరకు ఎన్నికల బరిలో నిలిచారని వెల్లడించారు. కాలనీల్లో నెలకొన్న త్రాగునీరు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ, విద్యుత్ వంటి సమస్యలతో పాటు ప్రజల మౌలిక వసతులపై దృష్టి సారించి వారి వార్డును మోడల్ వార్డుగా తీర్చిదిద్దుతానని ఆయన తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వార్డు అధ్యక్షుడు బొజ్జ గట్టయ్య యాదవ్, ప్రధాన కార్యదర్శి కంచు రాజేందర్ యాదవ్, వార్డు ఇన్ఛార్జ్ మొగిలిరాజు, మహిళా సంఘం నాయకురాలు వనిత, కళ్యాణి, స్వరూప, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మీరు మాట్లాడుకోండి. అయ్యి.
ఈ నెల పదకొండవ తారీఖు నాడు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా జయశంకర్ భూపాలపల్లి మన జిల్లా కేంద్రంలో మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తిరుపతి కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేను ఈ పద్దెనిమిదవ వార్డు నుండి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ పద్దెనిమిదవ వార్డును అధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని అంటున్నారు. అతన్ని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఇంటి పేరు.
అందరికీ నమస్కారం. నా పా నా పేరు గ్యాదంగి తిరుపతి. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఎయిటీన్త్ వార్డుగా పోటీ చేస్తున్నా. దీనికి సహకరించిన మా అధ్యక్షులు గట్టయ్య గారికి, అలాగే కార్యదర్శి కంచు రాజేందర్ గారికి, మౌలి రాజు గారికి మరియు కటకం జనార్దన్ గారికి, ముఖ్యంగా మా పార్టీ ప్రియతమ నాయకులు గండ్ర జ్యోతి వెంకటరమణ గారికి. నేను గతంలో మీకు అందరికీ తెలుసు, నేను గతంలో స్కూలు రన్ చేసిన, ఎంతోమంది విద్యార్థులను గవర్నమెంట్ టీచర్లను చేసిన, సాఫ్ట్వేర్ ఇంజనీర్లను చేసిన, డాక్టర్లను చేసిన, లాయర్లను చేసిన, ఎంతోమంది విద్యార్థులను చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళిన. అలాగే అదే ధైర్యంతో మా మా విద్యార్థులు చాలా వరకు ఉన్న విద్యార్థులు, సార్ పోటీలో మనం ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశం వా వాళ్ళు చెప్తేనే నేను ఈ ఈ దీనికి వచ్చి, సార్ మీరు స్కూల్ ఉన్నప్పుడు ఎంతో డెవలప్మెంట్ చేసారు, సో మన పద్దెనిమిదో వార్డులో మీరు ఉంటే ఎంతో బాగుంటుందని యూత్ వాళ్ళు కానీ, అలాగే పెద్ద సలహాలు సలహా సలహాదారులు కానీ వాళ్ళు చెప్పిన తర్వాత నేను బాగా ఆలోచించి, సరే నాకు కూడా ఇప్పుడు స్కూలు ముందు ఎన్నో సమస్యలు ఉన్నాయి, దానిలో రోడ్లు కానివ్వండి, అంతర్గతంగా డ్రైనేజీలు కానివ్వండి, వాటర్ కానీ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో దానిలో నేను ఇంకా ఎంతో ఉంటే సో ఇంకా ఎంతో డెవలప్ చేస్తే కంపల్సరీ పద్దెనిమిదో వార్డు నుంచి వెళ్ళి నన్ను మీరు ప్రజలందరూ, మన కార్యకర్తలు కానీ మహిళలు కానీ స్వచ్ఛందంగా ఈరోజు మీరు చూశారు కదా ఎంతమంది వచ్చారో జనాలు, వాళ్ళందరికీ ప్రత్యేకంగా నా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే వాళ్ళు ఆశించిన ప్రకారము ప్రతి వార్డులో సారీ ప్రతి లైన్లో వాళ్ళు ఎన్నో సమస్యలు చెప్తున్నారు. ప్రతి దానికి పరిష్కారం చూపుకుంటా వాళ్ళ మా అధ్యక్షులు, మా కార్యదర్శులు, అలాగే మా వెల్విషర్ మోహిల్ రాజు గారి ఆధ్వర్యంలో ప్రతి లైన్లో తిరిగి తిరిగి వాళ్ళ సమస్యలు ఏదున్నా ప్రతిదీ డెవలప్మెంట్ చేసుకుంటూ పోతామని అందరికీ నమస్కరించి చెప్తున్నా. అధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి.
నన్ను పద్దెనిమిదవ వార్డు నుంచి వెళ్ళి కారు గుర్తుకు ఓటేసి ప్రజలందరూ ఆశీర్వదించి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను. నన్ను నేను గతంలో ఇక్కడ స్కూలు నిర్మించి ప్రతి పిల్లవాడికి నేను చదువు చెప్పి ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక ఒక లాయరు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయించి వాళ్ళను తీర్చిదిద్దాను. ఇదే ప్రకారంగా వాళ్ళ ప్రోత్సాహంతోనే నేను ఈ ముందుకెళ్ళి ఈ పద్దెనిమిది వార్డు నుంచి కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను అధిక మెజార్టీతో గెలిపించి గెలిపిస్తే నేను ఈ అధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని అంటున్నారు.